క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. క్రీస్తుతో శ్రమానుభవములు మన 40 రోజుల పాఠ్యభాగంలో మరొక అనుభవాన్ని అధ్యయనం చేద్దాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము 12వ వచనంలో, కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. అనాదిలో ప్రవక్తల ద్వారా అనేక రీతుల్లో మాట్లాడిన దేవుడు అంత్యదినములలో తన కుమారుని ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలులతో మనం సహపౌరులం కాకపోయినప్పటికీ తన వాగ్దాన నిబంధనను క్రీస్తులో నెరవేర్చి నిత్య జీవానికి వారసులుగా చేయాలనే నిత్య సంకల్పం దేవుడు తన కుమారునికి సార్వభౌమాధికారాన్ని ఇచ్చి ఘనపరచి సృష్టంతటిని క్రమపరచమని ఉద్దేశించాడు. అయితే సర్వ సృష్టిపై అధికారం తనకున్నా తల వాల్చుకున్నటకు కూడా స్థలం లేకపోయింది. ఆయన మూలంగా లోకం కలిగినా చివరకు ఆయనెవరో కూడా తెలుసుకోలేకపోయింది. సర్వాధికారాన్ని సమాజం ముందు మౌనంగా నిలబెడితే సిలువ వేయాలి అనే ఆధిపత్య అహంకారం చివరకు గవిని వెలుపటకు నెట్టేసింది. మరణ శాసనం రాసింది. పాప పరిహారార్థ బలి పొందాలంటే దహన బలి పాలెము వెలపటేనన్న ధర్మశాస్త్రాన్ని స్వేచ్ఛా సంకల్ప సమర్పణగా తన శరీరాన్ని దహన బలిగా అర్పించాడు. ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడు. పొందే ప్రతి శ్రమ ప్రజా శ్రేయస్సు కొరకేనని, ప్రజలందరూ పరిశుద్ధపరచబడాలంటే స్వరక్తం చిందించబడాలనే నిర్ణయం ఆఖరి బొట్టు వరకు రక్తం కార్చాడు. సిలువలో ఆ మూల్యం చెల్లించాడు. అనాదిలోని ఆయన నిత్య సంకల్పం మహిమలో మనం ఆయనను చేరుకోవాలనే తండ్రి చిత్తం సిలువలో క్రీస్తుతో నెరవేర్చబడింది. మన జీవితం పరిశుద్ధపరచబడింది. హల్లెలూయా! దేవునికే మహిమ కలుగునుగాక. దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించునుగాక. ఆమెన్.